నా మేలుకే ఆరాధన యేసుకే.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, అబ్రహాము మరియు యోనాకి ఉన్న వ్యత్యాసం. అబ్రహాము ఆశీర్వాదానికి కారకుడయ్యాడు, యోనా ఇబ్బందికి కారకుడయ్యాడు. అబ్రహాముకి యోనాకి ఉన్న వ్యత్యాసం ధ్యానించినట్లయితే, అబ్రహాముకి యావే దేవుడు ఎవరో తెలియకపోయినప్పటికీ కూడా ఆ దేవుని వాక్కును పట్టుకొని ప్రయాణించడం మొదలుపెట్టాడు. యోనాకి యావే దేవుడు ఎవరో తెలుసు. యోనా మొదటి అధ్యాయంలో చూస్తాం, నేను సర్వాధిపతి అయిన భూమి ఆకాశాలను సృష్టించిన దేవుణ్ణి కొలిచేవాడిని అని చెప్తాడు యోనా. అబ్రహాము చూసినట్లయితే ఒక అన్యుడు దేవుని మాటకి విధేయించి ఆశీర్వాదానికి కారకుడుగా మారిపోయాడు. ఇక్కడ యోనా ఇబ్బందికి కారకుడయ్యాడు. అబ్రహాము సమయంలో ప్రయాణ సౌకర్యాలు లేవు, కానీ యోనా సమయంలో ప్రయాణ సౌకర్యాలు ఉన్నాయి. అబ్రహాము విశ్వాసముతో కనాను దేశానికి దేవుని యొక్క మాట సారంగా వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. చూడండి ఎంతటి భక్తుడు అబ్రహాము. ఇక్కడ యోనా చూసినట్లయితే దేవుని యొక్క మాటను తారుమారు చేయాలనుకున్నాడు, దేవుని యొక్క ప్రణాళికను తారుమారు చేయాలనుకున్నాడు. నీవు నినివే వెళ్ళరా బాబు అంటే తను తార్షీషు వెళ్ళడం ప్రారంభించాడు. ప్రియులారా, అబ్రహాము టైంలో ధర్మశాస్త్రం లేదు, అయినప్పటికీ కూడా దేవుణ్ణి విశ్వసించాడు. యోనా సమయం వచ్చేటప్పటికి మోషే ధర్మశాస్త్రం ఉంది, దాన్నే మనం తోరా అంటాం, లేకపోతే పంచకాండ అంటాం. మొదటి 5 గ్రంథాలు ఉన్నప్పటికీ కూడా తను గొప్పగా విశ్వాసాన్ని ప్రకటించలేకపోయాడు యోనా. ప్రియులారా, అబ్రహాము సమయంలో ప్రయాణ సౌకర్యం లేనప్పటికీ కాలినడకనే తన ప్రయాణాన్ని కొనసాగించి దేవుని మీద తనకున్న నమ్మకాన్ని బలపరుచుకున్నాడు. కనాను దేశం వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అందుకే దేవుడు అబ్రహామును అన్నాడు, నిన్ను దీవించు వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను, నిన్ను భూమి మీద ఒక మహా గొప్ప జాతిగా ఆశీర్వదిస్తానన్నాడు. ఆయన విశ్వాసమే ఆయన్ని ఆశీర్వాదకుడుగా మార్చింది. ప్రియులారా, ఈనాడు నీ విశ్వాసం, నా విశ్వాసం లేదా మన విశ్వాసం మనల్ని ఆశీర్వాదపూర్వకమైన మనుషులుగా తీర్చిదిద్దుతుందా? యోనాలాగా లేనిపోని ఇబ్బందుల్లో పడుతున్నామా?
యోనాకి మోషే ధర్మశాస్త్రం ఉన్నప్పటికీ కూడా దేవుని మాటకు విధేయించకుండా నినివే వెళ్ళవలసిన వాడు తర్షీషు వెళ్ళి చాలా సమస్యలు కొని తెచ్చుకున్నాడు. యోనా 1వ అధ్యాయంలో మనం ధ్యానిస్తుంటాం. చాలాసార్లు మనం కూడా అంతే, దేవుని మాటకు విధేయించకుండా మన ఆలోచన చొప్పున నడుచుకొని మనం చాలాసార్లు తప్పటడుగులు వేస్తాం, అవమానాలు పాలవుతుంటాం, నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతుంటాం, అభివృద్ధిని కోల్పోతుంటాం, సాతానికి బలి అయిపోతుంటాం. ప్రియులారా, ఇక్కడ అబ్రహాము జీవితాన్ని చూసినట్లయితే తన విశ్వాసమనే గొప్ప విశ్వాసము ద్వారానే తను గొప్ప ఆశీర్వాదాలు తెచ్చుకోగలిగాడు. తను ఆశీర్వాదాలు తెచ్చుకోగలిగాడు, రానున్న జాతికి ఆశీర్వాదాలు పంచగలిగాడు అబ్రహాము. ప్రియులారా, మనమందరం కూడా అలాగే తయారవ్వాలి. ఏ తల్లిదండ్రులైతే విశ్వాసపాత్రంగా దేవునికి ఉంటారో వారు ఆశీర్వాదాలు పొంది తమ బిడ్డలకు కూడా ఆశీర్వాదాలు ఇవ్వగలుగుతుంటారు. ఉదాహరణకు చూసినట్లయితే దావీదు భక్తుడైనందువలన దావీదు ద్వారా యావే దేవుడు సొలొమోనుని దీవించడం మొదలుపెట్టాడు. కాబట్టి మన విశ్వాసం ద్వారా మనం అద్భుత కార్యాలు చూడగలుగుతాం. మన విశ్వాసం ద్వారా దేవుని యొక్క కృపకు పాత్రలుగా మారగలుగుతుంటాం. మన విశ్వాసం ద్వారా దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకోగలుగుతాం. ఇక్కడ యోనా అనేక తిప్పలు పడ్డాడు, అనేక ఇబ్బందులు పడ్డాడు. యోనా జీవితం అంతా మనకు తెలుసు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం అబ్రహాములా జీవించి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఒక అన్యుడైన ధన్యుడిగా మారిపోయాడే. ఈయన యోనా ధన్యుడై ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాలు కోల్పోయి అనేక సమస్యలు కొని తెచ్చుకున్నాడు, అనేక కష్టాలు కొని తెచ్చుకున్నాడు. ప్రియులారా, మనం ఒక్కసారి ధ్యానించుకోవాలి, నేను అబ్రహాములాగా దేవుని మాటకు కట్టుబడి ఉండగలుగుతున్నానా? నా విశ్వాసాన్ని చాటుకోగలుగుతున్నానా? నా విశ్వాస ప్రయాణం అబ్రహాము చేసిన ప్రయాణం, కానాకి వెళ్ళడానికి ప్రయాణం విశ్వాస ప్రయాణం. మనందరం కూడా పరలోక పౌరులం. మనది పరలోక ప్రయాణం. భూలోకంలో కొంతకాలం ఉంటూ ఆ తరువాత పరలోకంలో అడుగు పెట్టాలంటే మన విశ్వాసము ఉన్నతంగా ఉండాలి, మన విశ్వాసము దృఢంగా ఉండాలి, మన విశ్వాసము దేవుని ఎడల భయభక్తులు కలిగిన విశ్వాసంగా ఉండాలి. అప్పుడు గొప్ప ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాం. మనమే ఒక దీవెనకరంగా మారగలుగుతాం. ప్రతి క్రైస్తవుడు ఒక దీవెనకరంగా మారాలి. తన కుటుంబానికి, తన సంఘానికి, తన ఉన్న ఊరికి అబ్రహాములాగా నిన్ను దీవించేవారిని నేను దీవిస్తాను, నిన్ను శపించేవారిని నేను శపిస్తాను, నిన్ను భూమి మీద మహాజాతిగా నడిపిస్తాను అని దేవుడు ఇచ్చిన మాట అబ్రహాముకి గొప్ప ఆశీర్వాదంగా మారింది. ప్రియులారా, ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు కూడా అబ్రహాములాగా మనం కూడా విశ్వాసాన్ని ప్రకటిస్తూ మన విశ్వాస ప్రయాణంలో చిన్న చిన్న కష్టాలు, సమస్యలు, శోధనలు ఎదురైనా అబ్రహాములాగా మనం విశ్వాస ప్రయాణం చేసి దేవుని యొక్క ఆశీర్వాదాలకి నిలయంగా మారుదాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.